ఫేస్బుక్ అప్డేట్స్ని కావచ్చు లేదా వాట్సాప్ అప్డేట్స్ని కావచ్చు, ప్రతిసారి మనం చెక్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ప్రతిసారి మన అప్లికేషన్ ఓపెన్ చేసుకోవాల్సిన పని లేకుండా ఇక్కడ రెప్టీ టచ్ అని చెప్పేసి అని ఒక మ్యాక్రో అప్లికేషన్ దొరుకుతుంది. సో దాన్ని మనం ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఇక్కడ నుంచి మనకే రికార్డు అలాగే ప్లే అని చెప్పేసి రెండు బటన్స్ ఉన్నాయి చూడండి. ఇవి ఎలా పనిచేస్తాయో ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మూవీ టికెట్స్ అనేది చెక్ చేస్తుంటాను. ఇక్కడ రికార్డ్ అనే బటన్ ట్యాప్ చేసేసి ఆటోమేటిక్గా బుక్ my show అనే అప్లికేషన్ ఓపెన్ చేస్తున్నాను. సో ఇది ఇప్పుడు నేను చేస్తున్న యాక్షన్ మొత్తాన్ని రికార్డ్ చేస్తూ ఉంటుంది. వన్స్ బుక్ my షోలో వచ్చేటప్పటికి నేను నెక్స్ట్ డేట్స్లో ఏమేమి టికెట్స్ అవైలబుల్ అవుతున్నాయో చెక్ చేశాను. చేసిన తర్వాత ఇక్కడ మ్యాక్రోని స్టాప్ చేస్తూ ఉన్నాను. అంటే ఇప్పటివరకు నేను చేసింది మొత్తం ఒక యాక్షన్ లాగా సేవ్ అయిపోయింది అన్నమాట. ఇక్కడ నుంచి ప్రతిసారి బుక్ my షోకి మాన్యువల్గా వెళ్ళాల్సిన పని లేకుండా ఇక్కడ ప్లే అనే బటన్ ఉంది చూడండి. ప్లే అనే బటన్ ట్యాప్ చేస్తే చూడండి, ప్లే అనే బటన్ ట్యాప్ చేశాను, ఆటోమేటిక్గా రూట్ పర్మిషన్ ఇచ్చేసింది. సో బుక్ my show కూడా ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయేసి ఇంతకుముందు నేను చేసింది కంప్లీట్గా నేను ఇక్కడ యాక్చువల్గా వేలు ఏం వాడట్లేదు, ఆటోమేటిక్గా అదే జరగటాన్ని మీరు గమనించవచ్చు. ఇలాగ మనం రిపీటెడ్గా చేసే టాస్కుల్ని ఆటోమేటిక్గా చేసుకోవడం కోసం మనకి ఈ పర్టికులర్ అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ఓన్లీ రూట్ యూజర్స్ మాత్రం అందుబాటులో ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి.